అత్యాశ నక్క కుందేలు పిల్లలపై దాడి. ఒక అడవిలో కుందేలు ముగ్గురు పిల్లలతో నివసిస్తూ ఉండేది. ఆడుతూ పాడుతూ ఆనందంగా ఉండేది. చాలా రోజుల నుండి ఒక నక్క ఈ కుందేళ్లను చాటు నుండి గమనిస్తూ ఉంది. కుందేలు పిల్లల్ని తినాలని ఎప్పటినుండో నాకు ఆశ. ఈ కుందేళ్లను చూస్తూ ఉంటే నా నోరు ఊరిపోతుంది. వీటిని ఎలా అయినా తినాల్సిందే అనుకుంటూ తన గుహకు వెళ్ళింది నక్క. అక్కడ నక్క భార్య నక్క కోసం ఎదురుచూస్తూ ఉంది.
ఏమిటి ఈరోజు కూడా ఆ కుందేళ్లను చూసొచ్చావా? ఇలా చూస్తూనే ఉంటావా? ఏదైనా ఉపాయం ఆలోచించావా?
అదే ఆలోచిస్తున్నాను, బుర్రకేమీ తట్టటం లేదు
అసలు బుర్రుంటేగా తట్టడానికి. నేను ఉపాయం చెప్తాను విను. చిన్నగా కుందేలు పిల్లలతో స్నేహం చెయ్యి. వాటి అమ్మా నాన్న ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పిల్లల్ని ఆడుకుందాం రమ్మను. తర్వాత ఏం చెయ్యాలంటే
అని చెవిలో ఎవరికీ వినపడకుండా చాటుగా ఏం చెయ్యాలో చెప్పింది. ఇలా ఉండగా ఒకరోజు కుందేళ్లు ఆహారాన్ని తీసుకురావడానికి వెళ్తూ పిల్లల్ని ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళాయి. కుందేలు పిల్లల దగ్గరికి వెళ్ళి, మనం ఈరోజు ఒక ఆట ఆడదాం. నక్క కుందేలు పిల్లల దగ్గరికి వెళ్ళి, మనం ఈరోజు ఒక ఆట ఆడదాం, సరేనా పిల్లలు?
ఏ మాట?
మీ అమ్మా నాన్న ఇంటికి తిరిగి వచ్చేసరికి మనం దాక్కోవాలి. మీ అమ్మా నాన్న వచ్చి వెతికి మిమ్మల్ని కనిపెట్టాలి. ఇదే ఆట, సరేనా?
భలే భలే, చాలా బాగుంది ఈ ఆట.
మిమ్మల్ని దాచిపెడతాను, నాతో రండి అని తనతో గుహకు తీసుకువెళ్ళి భార్యను పిలిచి, మేము ఒక ఆట ఆడుతున్నాం, పిల్లలు ఇక్కడే దాక్కుంటారు, సరేనా
ఓ దానికేం, రండి పిల్లలు, లోపలికి రండి
అంటూ గుహలోపలికి తీసుకువెళ్ళి దాచి తిరిగి నక్క దగ్గరికి వెళ్తుంది నక్క భార్య.
ఆ పెద్ద కుందేళ్ళని ఎప్పుడు తెస్తావు?
ఉండవే, ముందు ఈ పిల్లల్ని తిందాం, పెద్దవాటిని మళ్ళీ చూద్దాంలే. లేత మాంసం రుచి చాలా ఎక్కువ
అందుకే నీకు బుర్ర లేదు అంట. మళ్ళీ గిల్లి కుదరవు, వాటమ్మ నాన్న దగ్గరికి వెళ్ళు
అని చెవిలో మరో ఉపాయం చెప్పింది. సరేలే, వెళ్తున్నాను. నువ్వు ముందు ఈ పిల్లల్ని జాగ్రత్తగా చూస్తూ ఉండు, వాళ్ళని వెళ్ళి తీసుకొస్తాను. కుందేళ్ల ఇంటికి బయలుదేరింది నక్క. ఆహారం కోసం వెళ్ళిన పెద్ద కుందేళ్లు తిరిగి ఇంటికి వచ్చాయి.
పిల్లలు పిల్లలు, మీకోసం ఏం తెచ్చామో చూడండి
అంటూ పిల్లల్ని పిలిచాయి. పిల్లలు రాలేదు. చుట్టూ వెతికాయి, ఎక్కడా పిల్లలు కనిపించలేదు. ఆ కుందేళ్ల జంట చాలా కంగారు పడుతూ ఉండగా అక్కడికి నక్క పరిగెత్తుకుంటూ వచ్చింది.
మా పిల్లల్ని ఎక్కడైనా చూసారా? ఎందుకంత ఆందోళనగా ఉన్నారు?
అని కుందేలు అడిగింది. హా, చూశాను, అదే మీకు చెప్పాలని వచ్చాను. పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఒక ఎలుగుబంటొచ్చి పిల్లల్ని తన గుహ వైపు తీసుకెళ్ళింది. నేను చాలాసేపు దాన్ని అడ్డుకొని పోరాడాను, కానీ నా వల్ల కాలేదు. అవునా? ఎక్కడుంది ఆ ఎలుగుబంటి గుహ? మమ్మల్ని తీసుకువెళ్ళండి, పదండి అంటూ తమ గుహకు తీసుకువెళ్ళింది నక్క.
అలా లోపలికి వెళ్ళగానే ఎలుగుబంటి కనిపిస్తుంది. నక్క ఆశ్చర్యపోతుంది. ఏమీ తెలియనట్టు ఇలా అంటుంది, ఏయ్ ఎలుగుబంటి, మా కుందేలు పిల్లలెక్కడా?
పిల్లలేగా, ఇదిగో ఇక్కడ మీ అమ్మా నాన్నొచ్చారు పిల్లలు.
కుందేలు పిల్లల్ని చూసి కుందేళ్లకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. పిల్లలు క్షేమంగా ఉండటం చూసి కుందేళ్లకు ఏం జరుగుతుందో తెలియలేదు. నక్క మాత్రం కంగారుగా అటూ ఇటూ చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది.
ఇంకా ఎవరి కోసం చూస్తున్నావు?
ఎవరికోసం? నేనెవరికోసం చూస్తాను? అయినా ఇదంతా నాటకం. ఈ జంటని కూడా పిల్లలతో కలిపి తినటానికి నువ్విలా పిల్లల్ని తీసుకొచ్చావు కదా అని నక్కే దబాయించబోయింది
నువ్వా నేనా? ఇదిగో నీ బహుమతి.
అని ఓవైపు గాయాలతో స్పృహ తప్పి ఉన్న నక్క భార్యను చూపించింది. అయ్యో, నా భార్యకు ఏమైంది? ఇదంతా నీ పనేనా అంటూ ఎలుగుబంటిపై దూకింది. ఆ దాడిలో నక్క బాగా దెబ్బలు తిని పడిపోయింది. జరుగుతున్నది అర్థం కాక అలా చూస్తున్న కుందేలు జంటతో ఎలుగుబంటి ఇలా అంటుంది,
కంగారు పడకండి, నేను మీకు ఏ హాని చేయను. నక్క చేసిన పనే ఇదంతా. మీరు ఆహారానికి వెళ్ళగానే పిల్లల్ని ఆటల్లో పెట్టి తన గుహకు తెచ్చుకుంది. మిమ్మల్ని మాయమాటలు చెప్పి ఇలా తీసుకొచ్చి తిందామని పథకం వేసింది. కాని పిల్లల్ని వీటి గుహవైపు తీసుకుని రావడం చూసిన కోతి నా దగ్గరికి వచ్చి కాపాడమని కోరింది.
ఇక అప్పుడు కోతి అక్కడికొచ్చి ఇలా అంటుంది.
అవును, నక్క తీసుకెళ్లడం చూసి సందేహం వచ్చింది. నా స్నేహితుడు ఎలుగుబంటిని రమ్మని చెప్పాను.
ఇక కుందేళ్లకు విషయమంతా అర్థమైంది. కోతికి ఎలుగుబంటికి కుందేలు జంట తమకు చేసిన సహాయానికి ధన్యవాదాలు చెప్పాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏంటంటే, మోసానికి తగిన శిక్ష తప్పదు అని. కోతి మొసలి మిత్రుడితో మోసం. అడవికి మధ్యలో ఒక అందమైన చెరువు ఉండేది. ఆ చెరువు ఒడ్డున ఒక ఆపిల్ పండ్ల చెట్టు ఉండేది. ఆ చెట్టుపై చింటూ అనే ఒక కోతి ఉండేవాడు. చింటూ ఎంతో అల్లరివాడు, కాని మంచి మనసున్నవాడు. చింటూకి ఒక స్నేహితుడు ఉండేవాడు, ముసలి. ముసలి ఆ చెరువులోనే ఉండేవాడు. ముసలి చింటూ చాలా మంచి స్నేహితులు. ముసలి చింటూని కలవటానికి రోజూ చెరువు ఒడ్డుకు వచ్చేవాడు. ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకునేవారు. చింటూ అడవిలో జరిగిన విషయాలు ముసలితో చెప్పేవాడు. ముసలి చెరువులో జరిగిన విషయాలు చింటూతో చెప్పేవాడు. చింటూ రోజూ ముసలికి తియ్యటి యాపిల్ పండ్లు తినిపించేవాడు. ఒకరోజు, అరే మిత్రమా, నీ మాటలు ఎంత తియ్యగా ఉంటాయో, నాకసలు ఇంటికి వెళ్ళాలనిపించదు. ఇక్కడే ఉండి నీ మాటలు వింటూ ఉండాలి అనిపిస్తుంది.
అయితే ఇక్కడే ఉండు, నిన్నెవరు వెళ్ళమని బలవంతం చేస్తున్నారు?
నీకేం పెళ్ళీ పెటాకులు ఏమీ లేవు. పెళ్ళయ్యుంటే తెలిసేది ఇంటికి ఆలస్యంగా వెళ్తే దాని పరిణామం ఎలా ఉంటుందో. ఇలా వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఆ చెరువు దగ్గరికి ఒక కుందేలు నీళ్లు తాగడానికొచ్చి ప్రమాదవశాత్తు చెరువులో పడిపోతుంది.
అరే, ఎవరైనా ఉన్నారా? నాకు సహాయం చేయండి. మిత్రమా, అటు చూడు, కుందేలు నీళ్ళల్లో మునిగిపోతున్నాడు, వాడికి సహాయం చేయి.
ముసలి వెంటనే నీళ్లలోకి వెళ్లి కుందేలును రక్షించి ఆ కుందేలుని చెరువుగట్టుకు చేరుస్తాడు.
మీ ఇద్దరికీ చాలా కృతజ్ఞతలు. ఈరోజు మీ వల్ల నేను పెద్ద ప్రమాదం నుండి తప్పించుకున్నాను. నేను మీ సహాయాన్ని ఎప్పటికీ మరచిపోలేను. సమయం వచ్చినప్పుడు నేను కూడా మీకు తప్పకుండా సహాయం చేస్తాను. అది సరే, కాని అడవిలో అందరూ చెప్పుకునే మంచి స్నేహితులు మీ ఇద్దరే కదా. మీ ఇద్దరినీ కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. సరే, ఇక నేను వెళ్తాను.
ఇలా అని కుందేలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ముసలి, చింటూ కూడా తమ తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. మరుసటి రోజు ముసలి చింటూని కలవటానికి చెరువుగట్టు దగ్గరికి వస్తాడు. కాని చింటూ చెట్టుపైన ఉండడు. అరే, ఈ చింటూ ఎక్కడికి వెళ్ళాడు? ఆ, ఏమీ పర్వాలేదులే, బహుశా అడవిలో ఏదైనా పనుందని వెళ్ళాడో ఏమో. నేను కాసేపు ఇక్కడే వాడి కోసం ఎదురుచూస్తాను. ఇలా ముసలి చింటూ కోసం ఎదురుచూస్తూ ఉండగా అక్కడికి కొంతమంది వేటగాళ్ళు వస్తారు. వాళ్ళు ముసలిని చూసి పంజరంలో బంధిస్తారు. ముసలి సహాయం కోసం అరుస్తూ ఉంటాడు. చింటూ, ఎక్కడున్నావు? నాకు సహాయం చెయ్యి. ఇంతలో అటు నుండి వెళ్తున్న కుందేలు ఇదంతా చూస్తుంది. అతను పరిగెత్తుకుంటూ చింటూ దగ్గరికి వెళ్ళి చింటూకి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఇది విన్న చింటూ చాలా కంగారు పడిపోతాడు. అతను పరిగెత్తుకుంటూ ఏనుగు దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతాడు.
చింటూ, నువ్వేమీ కంగారు పడకు. మనందరం కలిసి ముసలిని కాపాడుకుందాం.
ఇలా అని ఏనుగు తన గుంపుని తీసుకుని మొసలి దగ్గరకు వెళ్తుంది. వేటగాళ్ళు ఏనుగుల గుంపుని చూసి వాళ్ళు మొసలిని బంధించిన పంజరాన్ని వదిలేసి అక్కడి నుంచి పారిపోతారు. చింటూ పంజరం తలుపు తీసి మొసలిని విడుదల చేస్తాడు. చింటూ మరియు మొసలి ఏనుగు కుందేలుకు ధన్యవాదాలు తెలుపుకుంటాయి. మొసలి తిరిగి నీళ్లలోకి వెళ్ళి చింటూతో ఇలా అంటాడు. మిత్రమా, ఈరోజు కనుక నువ్వు లేకపోతే ఏమయ్యేదో ఏమో. ఒక్క క్షణం నాకేమనిపించింది అంటే ఇక నేను నిన్ను ఎప్పటికీ చూడలేనేమో అనిపించింది.
అలా అనకు మిత్రమా, భగవంతుడు మన ఇద్దరికీ ఆ రోజు ఎప్పటికీ చూపించకూడదు.
ఇక ఇద్దరూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. మరుసటి రోజు మొసలి అతని భార్యను తీసుకుని చింటూ దగ్గరికి వస్తాడు. మొసలి భార్య చింటూకి ధన్యవాదాలు చెప్పుకుంటుంది. చింటూ ఆమెకు కొన్ని యాపిల్ పండ్లు ఇస్తాడు. ఆమెకు ఆ యాపిల్ పండ్లు బాగా నచ్చుతాయి. ఆ రోజు నుంచి ఆమె తన భర్తతో పాటు చింటూతో కలిసే వంకతో యాపిల్ పండ్లు తినటానికి వచ్చేది. ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకసారి మొసలి భార్య మొసలితో ఎంతో ప్రేమగా ఇలా అంటుంది.
ఏవండి, చింటూ రోజు ఆ తీయటి యాపిల్ పండ్లు తింటాడు. ఒకసారి ఆలోచించండి, వాడి గుండె ఎంత తీయగా ఉంటుందో. నాకు చింటూ గుండె తినాలని చాలా కోరికగా ఉంది. మీరు ఏదో ఒకటి చేసి వాడిని ఇక్కడికి తీసుకుని రండి.
మొసలి భార్య తియ్యటి మాటల్లో పడి చింటూ దగ్గరికి దిగాలు ముఖం పెట్టుకుని వస్తాడు. మొసలిని దిగాలుగా చూసిన చింటూ,
అరే మిత్రమా, ఏమైంది? ఎందుకు నువ్వింత దిగులుగా ఉన్నావు? నీ భార్య ఏది? అంతా క్షేమమేనా?
అప్పుడు మొసలి కన్నీళ్లు పెట్టుకొని, మిత్రమా, నా భార్య ఆరోగ్యం బాగోలేదు. వైద్యులు తనింకా ఎక్కువ కాలం బ్రతకదు అని చెప్పారు. నేనిక్కడ తన కోసం కొన్ని యాపిల్ పండ్లు తీసుకోవటానికి వచ్చాను.
అయ్యో అవునా, సరే పద, నేను కూడా నీ భార్యను కలవడానికి వస్తాను.
ఇలా చింటూ కొన్ని యాపిల్ పండ్లు తీసుకుని మొసలి వీపుపై కూర్చుంటాడు. అలా వాళ్ళిద్దరూ చెరువులోకి వెళ్తారు. సగం దూరం రాగానే మొసలి మాటల్లో పడి చింటూతో అతని భార్య కోరికను చెప్పేస్తాడు. ఇది విన్న చింటూ ఒక్కసారిగా కంగారు పడతాడు. అతను ఒక్క క్షణం బాగా ఆలోచించి మొసలితో ఇలా అంటాడు.
అరే మిత్రమా, నువ్వు ఏ మాట కూడా పూర్తిగా చెప్పవు కదా. నువ్వు ముందుగా చెప్పాల్సింది నీ భార్యకు నా గుండె కావాలని.
అంటే ఏంటి నీ ఉద్దేశం?
అరే మిత్రమా, నీకు తెలీదా నేను నా గుండెని చెట్టుపై పెడతానని? ఈ విషయం నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను. బహుశా నువ్వు మర్చిపోయుంటావు. పోనీలే, ఏం పర్లేదు, నన్ను మరలా చెట్టు దగ్గరకు తీసుకుని వెళ్ళు. నేను నా గుండెని తీసుకుని వస్తాను.
ఇది విన్న మొసలి వెంటనే చింటూని తిరిగి చెరువుగట్టు దగ్గరకు తీసుకుని వెళ్తాడు. చింటూ వెంటనే ఒడ్డుకు దూకుతూ చెట్టుపైకి ఎక్కి ఇలా అంటాడు.
ఒరే పిచ్చోడా, గుండె లేకుండా ఎవరైనా బ్రతుకుతారా? అయినా నువ్వు నీ భార్య మాటల్లో పడి నన్నే చంపుదామనుకున్నావు. మన స్నేహాన్ని కూడా మర్చిపోయావు కదా.
ఇది విన్న మొసలి ఎంతగానో బాధపడతాడు. అతనికి అతను చేసిన తప్పేంటో తెలిసొస్తుంది. అతను చింటూని క్షమాపణలు అడుగుతాడు. అప్పుడు చింటూ ఇలా అంటాడు.
అరేవో మూర్ఖుడా, అద్దం ఒకసారి పగిలితే దాన్ని అతికించడం ఎవరి వల్ల కాదు.
ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, స్నేహం అనేది అద్దం లాంటిది. ఒక్కసారి పగిల్తే దాన్ని అతికించటం నిజంగానే ఎవరి వల్ల కాదు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.